హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి మనం నైవేద్యాలు పెడతాం కదా, ఆ నైవేద్యాలల్లో బెల్లప్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టము. అటువంటి బెల్లప్పాలను ప్రసాదంగా అమ్మవారికి పెట్టండి, మస్తు మంచిది. ఇక ఈ బెల్లప్పాలు తయారు చేసి కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బెల్లప్పాలు తయారు చేయాలంటే ముందుగాల ఒక గిన్నెల ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, అట్లనే పావు చెంచడి యాలకుల పొడి, చిటికెడంత ఉప్పు వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక పిండి మంచిగా కలుపుకున్నాక దీన్ని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక కప్పున్నర బెల్లం వేసుకోవాలి. అట్లనే ఒక కప్పున్నర నీళ్ళను కూడా పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మామూలు మంట మీద ఈ బెల్లం అనేది నీళ్ళలో కరిగిపోయి కొంచెం మరిగేదాకా వేడి చేసుకోవాలి. ఇక బెల్లం కరిగిపోయినాక ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను మనం ఇంతకుముందు కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలా ఒక జాలిగంటతోటి వడబోసుకోవాలి. అట్లయితే మనకు రాళ్ళు కానీ చెత్త కానీ ఏమైనా రాదు. ఇక బెల్లం నీళ్ళు వడబోసుకున్నాక ఇప్పుడు ఒక చెంచాతోటి ఈ పిండిని ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. చేతులతోటి కలుపుకోవద్దు, నీళ్ళు వేడి ఉన్నాయి కదా. ఇక పిండి వేడి కొంచెం చల్లారినాక ఈ పిండిలో ఒక 2 చెంచాలు నూనె వేసుకోవాలి. అట్లనే చేతిలో కూడా కొంచెం నూనె రాసుకొని ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మనకు చేతిలోకి అంటకపోవద్దు. ఒకవేళ పిండి పలసగా అయితే మనం తీసుకున్న పిండిలు ఉన్నాయి కదా, ఆ పిండిలను కొంచెం కొంచెం వేసుకోర్రి. ఇక మనకు పిండి అనేది మంచి చేతులకు అంటుకోకుండా మంచి ఒక ముద్దలా తయారైంది కదా. ఇక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి చిన్న పిండి ముద్ద తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా చిన్న సైజు బెల్లప్పలాగా చేసుకోవాలి. సన్నం కూడా బాగా చేసుకోవద్దు, వీడియోలో చూపిస్తున్న దొడ్డు మందంతో చేసుకోవాలి. ఇక ఇట్లనే అన్ని బెల్లప్పాలను చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక బెల్లప్పాలను తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో నూనె మంచిగా వేడైనాక మనం చేసుకున్న బెల్లప్పాలను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఈ బెల్లప్పాలు ఒక దిక్కు కాలినాక రెండో వైపు తిప్పుకోవాలి. ఇక రెండో వైపు తిప్పుకొని రెండో వైపును కూడా మంచిగా కాల్చుకోవాలి. కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా కాల్చుకోర్రి. అట్లయితేనే మనకు బెల్లప్పాలు పైన కొంచెం కరకరలాడుతూ లోపల మంచి మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. అట్లయితే రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.
ఈ బెల్లప్పాలు రెండు వైపులా కాలినాక వీడియోలో చూపిస్తున్నట్లు ఒక చిమ్మడితోటి బెల్లప్పాలు ఉన్న నూనెను ఒత్తుకుంటా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మస్తు తొందరగా అల్కగా మంచి రుచికరమైన అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లప్పాలు తయారైపోయినాయి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి, మస్తు మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మరో 10 మందికి షేర్ కూడా చేయుర్రి.